Welcome to MASS T V. కాకినాడలో సాలిపేట వద్ద ఉన్న శ్రీ విఘ్నేశ్వర దేవస్థానంలో వినాయక చవితి ఉత్సవాలకు రాట ముహూర్తం చేయడం జరిగిందని గౌరవ అధ్యక్షులు గోపిశెట్టి బూరయ్య, ఉత్సవ కమిటీ చైర్మన్ గోకరాకొండ చిట్టిబాబు, ఆలయ కమిటీ చైర్మన్ అప్పికొండ గోవిందరాజు లక్ష్మి పేర్కొన్నారు. వినాయక చవితి ఉత్సవాలకు వచ్చే ఏడు నెలల నుండి ప్రారంభమవుతాయని గౌరవ అధ్యక్షులు గోపిశెట్టి బూరయ్య, ఉత్సవ కమిటీ చైర్మన్ గోకరాకొండ చిట్టిబాబు, ఆలయ కమిటీ చైర్మన్ అప్పికొండ గోవిందరాజు లక్ష్మి పేర్కొన్నారు. శనివారం ఆలయం వద్ద రాట ముహూర్తం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడలో సాలిపేట వద్ద ఉన్న శ్రీ విఘ్నేశ్వర దేవస్థానంలో తొమ్మిది రోజుల ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సమక్షంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ విఘ్నేశ్వర దేవస్థానం గౌరవ అధ్యక్షులు పసుపులేటి వెంకటేశ్వరరావు, మనోహర్ గుప్తా, గోవిందు రాయుడు, సత్యనారాయణ, సుబ్బరాజు, మనోహర్ గుప్తా, ఈవో జి శివ, పసుపులేటి వెంకటేశ్వరరావు, కేదారా శెట్టి, శ్రీరామచంద్రమూర్తి, గొట్టిముక్కల సుబ్బారాజు, షణ్ముఖ పాపారావు, కాసా మురళి, రెడ్డి చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అప్పికొండ గోవిందరాజులండి. మేము థర్టీ ఫైవ్ వార్డు సాలిపేట వాస్తవ్యులం. ఈరోజు పదిహేడు తొమ్మిది ఇరవై నాలుగున మా యొక్క వినాయక టెంపుల్కి పెద్దలు ఆధ్వర్యంలో, కొండబాబు గారి ఆదేశాల మేరకు, బోరే గారి ఆధ్వర్యంలో, మా వీధి పెద్దలటువంటి సీనియర్ నాయకులు రాయుడు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ చైర్మన్గా చిట్టిబాబు గారిని, అలాగే ఉత్సవ కమిటీ చిట్టిబాబు గారిని, ఆలయ కమిటీగా నన్ను ఎన్నుకున్న సందర్భంలో మిగతా నెంబర్లందరినీ కూడా ఎన్నుకోవడం జరిగిందండి. మరి అలాగే ఈరోజు ఈ యొక్క మన రాటముహూర్తానికి పెద్దలు అంగీకరించిన ప్రకారంగానే మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. దానికి ఈవో గారు, పెద్దలు పార్టీలు అతీతంగా రావడం జరిగింది. చక్కగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగిందండి. అలాగే రాబోయిన ఏడవ తేదీ నుంచి జరగబోయే పండగ కార్యక్రమాలన్నీ కూడా మేము ఈ నవరాత్రుల్ని చాలా చక్కగా గొప్పగా మా ఎమ్మెల్యే గారికి పేరు వచ్చే స్థాయిలో ఆ కింది స్థాయి నాయకులందరూ కూడా ఎవరైతే ఉన్నారో బోరే గారు, అలాగే కొండబా కొండగారు, జనసేన తరపు నుంచి గుప్తా గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో మేము చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఈ రోజు వరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా కమిటీ పెద్దలు అలాగే సాలిపేట వాస్తవ్యులు అందరితో కలిసి కలిసిమెలిసి చేసుకోవడం జరిగిందండి. Thank you very much అండి.
పదిహేడు ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వినాయక ఉత్సవ సందర్భంగా రాట వేయటం జరిగింది. ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు వినాయక ఉత్సవం దిగ్విజయంగా జరుపుతూ కమిటీ నెంబర్లను నిర్ణయించుకున్నారు.
ఏడో తారీఖు వినాయక చవితి. ఏడో.
మా మా తమ్ముడు ఇస్తాడు. తమ్ముడు.